కొంతమందికి పలుకుబడి ఎక్కువైతే లోపల ఏమైతుంది? అహంకారం కూడా ఎక్కువైతుంది. ఒక 50 మంది 40 మంది మన పక్షాన వచ్చి నిలబడితే మనకేమైపోతుంది? ఈగో కూడా ఎక్కువ అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని పిల్లలారా, వీటన్నిటితో మనకు స్నేహం వద్దు. ఆమేన్, ఆమేన్. వీటితో స్నేహం చేయకుండా నిజ దేవుడైనా, నిజ రక్షకుడైనా, పరిశుద్ధుడైనా, మరణాన్ని జయించిన ఆ సురక్షకుడైన మన దేవునితో స్నేహం చేయడానికి సిద్ధపడు. ఆమేన్. ఆయనతో నడవడానికి సిద్ధపడు. ఆమేన్. ఆయనతో నిలబడడానికి సిద్ధపడు. ఆమేన్. పరిశుద్ధమైన జీవితానికి అలవాటు పడు. ఆమేన్. అది ఎంతైనా నీకు మంచి సువాసన. హల్లెలూయా. పరిశుద్ధమైన బ్రతుకు అనేది దేవునితో మంచి స్నేహం ఏర్పాటు చేస్తుంది. దానియేలయ్య, యోసేపయ్య పరిశుద్ధ జీవితానికి అలవాటు పడ్డోళ్ళు. ఆ సువాసన దేశమంతా పాకింది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.